ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం పరిటాలలో వేయించేసినటువంటి శ్రీ వీర అభయ ఆంజనేయ స్వామి యొక్క ఆలయం గురించి మీ అందరితో వివరించబోతున్నాను. అందరికీ తెలుసు, వాయుదేవుని కుమారుడు, వానర యోధులలో ప్రముఖుడు, ముఖ్యమైన వాడే మన ఆంజనేయ స్వామి. హనుమంతుడిని ఆరాధిస్తే చాలు బలం, వర్చస్సు, మంచి వాక్కు, బద్ధకం నుండి విముక్తి, కోరిన కోరికలు తీర్చడం వంటివి సిద్ధిస్తాయి. హనుమంతుడు సీతారాముల యొక్క దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతములో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, బజరంగబలి, మారుతి, ఆంజనేయసుతుడు అంటూ ఎన్నో పేర్లతో మనం స్వామివారిని పూజిస్తూ ఉంటాము. రామరావణ యుద్ధ సమయంలో ఆయన పెద్దగా ఎదిగి భయంకర రూపంతో రాక్షస సంహారం చేశాడని కూడా మన పురాణాలు చెబుతున్నాయి. అందువలన పెద్ద ఆకారంలో హనుమంతుని యొక్క విగ్రహాలు నిర్మించడం జరుగుతుంది. దేశంలో ఎన్నో ప్రసిద్ధి ఆంజనేయ స్వామి విగ్రహాలు, ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే విజయవాడలో వెలిసిన అతి ఎత్తైన వీర అభయ ఆంజనేయ స్వామి విగ్రహ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. భారీ రూపం, అత్యంత ఎత్తైన విగ్రహం, నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తు, ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం ఇదేనని చెబుతూ ఉంటారు. ఇక్కడ విగ్రహం బరువు రెండు వేల ఐదు వందల టన్నులు, నిర్మాణ కాలం ఇరవై ఐదు నెలలు, నిర్మాణానికి వాడిన సిమెంటు పద్నాలుగు వేల టన్నులు, ఇనుము నూట యాభై టన్నులు, ఇసుక వెయ్యి లారీలు. విగ్రహం పాదమే ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది. విగ్రహం చేతిలోని గద చుట్టుకొలత సుమారు ఇరవై అడుగులు. కోటిన్నర రూపాయల వ్యయంతో నిర్మించారు. రెండు వేల మూడు సద్గురు శ్రీ శివానందమూర్తి గారు ఆలయ సముదాయాన్ని ఆవిష్కరించారు. దుష్టశక్తులను దూరం చేసే మహిమాన్వితుడు ఈ వీర హనుమాన్. యాత్రికులు, భక్తులను ఆకర్షిస్తూ ఆధ్యాత్మికత వెల్లివిరుస్తున్న ఈ ఆలయమే పరిటాల ఆంజనేయ స్వామి యొక్క ఆలయం. నూట ముప్పై ఐదు అడుగులు ఎత్తైన ఈ వీర అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని రెండు వేల మూడులో ప్రతిష్ఠించారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరానికి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది. ఇండియాలో ప్రస్తుతానికి ఇది అతి ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం. కృష్ణా జిల్లా కంచికచర్ల మండలంలోని పరిటాల గ్రామంలో ఈ భారీ విగ్రహం ఉంది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై నూట ముప్పై ఐదు అడుగుల శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం చుట్టుపక్కల ఐదు కిలోమీటర్ల దర్శనానికి కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. విగ్రహం కింద బేస్మెంట్ మొదట్లో ను పదిహేను అడుగుల వేదికను నిర్మించారు. ఈ విగ్రహాన్ని ప్రపంచంలోనే అత్యైన ఎత్తైన విగ్రహంగా భావిస్తారు. అమెరికాలోని స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కంటే ఎత్తైనదంటే ఆశ్చర్యం కలగక మానదు. పరిటాల వీర అభయాంజనేయ స్వామి కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో గదతో మీకు నేనున్నాను అని అభయమిస్తూ ఆశ్రిత జన రక్షకుడిగా వెలిసినటువంటి ఈ ఆంజనేయుడు భక్తజన మందారుడే ఎందరో జన భక్తు పూజలను అందుకుంటూ ఉన్నాడు.
వీర అభయాంజనేయ స్వామి విగ్రహం ఉన్న ఆలయ ప్రాంగణంలో రేణుకాదేవికి మరియు సీతారామ లక్ష్మణులకు కూడా ఉపాలయాలు కలవు. ప్రస్తుతం ఈ ఆలయ ప్రాంగణంలో మలయస్వామి వేద పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తుగా నిర్మించినటువంటి ఈ విగ్రహాన్ని చూడాలంటే తలను పూర్తిగా వెనక్కి వంచి చూడాల్సిందే. పర్యాటకులు కానీ ఆధ్యాత్మిక భావన ఉన్నవారు కానీ ఈ ఆలయాన్ని సందర్శిస్తే యాత్రికులకు మార్గాయాసం నుండి ఉపశమనం కలగడమే కాక దుష్టశక్తుల నుంచి కూడా రక్షణ కలిగి మానసిక ప్రశాంతత కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఈ పరిటాల గ్రామానికి మరో చరిత్ర కూడా ఉంది. గ్రామం సమీపంలో వజ్రాల గనులు ప్రఖ్యాతిగాంచినటువంటి వజ్రాలైన కోహినూర్, గోల్కొండ, పిట్, ఆర్లాఫ్, నిజాం మొదలైన పేర్లు కలిగిన వజ్రాలు ఇక్కడే దొరికాయంట. వీటి విలువ ఆకర్షణ కారణంగా ఇవన్నీ సుప్రఖ్యాతమైనవి. మరి తెలుసుకున్నారు కదా పరిటాల అభయ ఆంజనేయ స్వామి యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.